రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరము యొక్క
24వ వచనం చదువులేమ్మా, లాస్ట్ వచనం చదవండి. యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని నిలిచిపోయిన వాళ్ళు అంత చక్కగా పని ప్రారంభం చేస్తే పని నిలిచిపోయింది.
నిలిచిపోయెను.
శత్రువుల యొక్క, మన మీద శత్రువుల యొక్క పన్నాగం ఉంటుంది, కుట్ర ఉంటుంది, మనల్ని ఏదో ఒక రకంగా వెనక లాగటానికి సాతాను కుట్ర. ఆ సాతాను ఈ భూమి మీద దేవుడేమో కోరేషు రాజును ప్రేరేపించి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటే, అదే ఇశ్రాయేలీలను నడిపిస్తున్నాడు, మనల్ని కూడా సహాయం చేసి నడిపిస్తూ ఉంటే, ఈ శత్రువులని సాతాను కొంతమందిని వాడుకొని మనల్ని వెనక్కి లాగటానికి చూస్తుంటాడు. అందులో మన కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు. మన కుటుంబ సభ్యుల ద్వారా కూడా మనల్ని వెనక్కి లాగుతుంటాడు సాతాను. మనల్ని ముందుకెళ్ళనీయుడు, మనల్ని ముందుకెళ్ళనీయకుండా వెనక్కి లాగుతుంటాడు ఏదో ఒక రకంగా. మనం ఆత్మీయంగా ఎదిగేటట్టు, ఆత్మీయంగా బలాన్ని పొందుకునేటట్టు మనం ఆ విధంగా ప్రయత్నం చేస్తాం ముందుకెళ్తుంటే, ఈ సాతాను కొంతమంది శత్రువులను వాడుకొని, అందులో నీ భర్త ఉండొచ్చు, నీ భార్య ఉండొచ్చు, నీ పిల్లలు ఉండొచ్చు, నీ స్నేహితులు ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వారు ఉండొచ్చు, ఎవరైనా సరే ఎవరినైనా వాడుకుంటాడు వాడు. నిన్ను కిందకి దించాలని చూస్తుంటాడు. దేవుడేమో ఎక్కాలని చూస్తుంటాడు, సాతానేమో దించాలని చూస్తుంటాడు. ఇక్కడ వీళ్ళ పని నిలిచిపోయేటట్టు చేశాడు సాతాను శత్రువులను వాడుకొని. ఈ శత్రువులు రాజుకు ఉత్తరం రాశారు. ఈ శత్రువులు వీళ్ళు కానీ ఇలా పని చేశారంటే నీకు పన్నులు కట్టరు, నిన్ను లెక్క చేయరు, మందిరం పూర్తయిందంటే అని చెప్పేసి రాసేటప్పటికే వెంటనే ఆ రాజు ఏం చేశాడు? ఈ అర్తహషస్త రాజు పరిపాలన చేస్తున్నప్పుడు వాళ్ళు ఉత్తరం రాసినప్పుడు ఆ ఉత్తరం అతను చూసి, అబ్బాయి పని నిలిపేయండి మీరు, నిజమే కదా మాకు పన్నులు కట్టరు కదా అని ఆపి అంత చక్కగా పని ప్రారంభం చేశారు, పని ఆగిపోయింది. మన జీవితాల్లో కూడా మనం కూడా పని ప్రారంభం చేసినప్పుడు ఆగిపోతే నిరుత్సాహపడబాకండి. అదే దేవుడు చూస్తున్నాడా లేదని కంగారు పడబాకండి. ఇదిగోండి, ఆటుపోట్లు అనేది సహజం అండి, కష్ట నష్టాలు అనేది సహజం. సంతోషం ఉంటుంది, వెంటనే కష్టం కూడా వస్తుంటుంది. అయ్యో కష్టం వచ్చిందని నిరుత్సాహపడొద్దు. సంతోషం వచ్చినప్పుడే ఆనందం కాదు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోటు కాదు. ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు, సంతోషంలో నడిపిస్తాడు, కష్టంలో కూడా దేవుడు నన్ను నడిపిస్తాడని విశ్వాసంతో ఉండండి. కృంగిపోయావనుకో, అప్పుడు దేవునికి దూరం అయిపోయావనుకో, దేవుని పని సంపూర్తిగా పూర్తి చేయలేం, మనం విజయాన్ని పొందుకోలేం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమంది వింటున్నారు? గట్టిగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడప్పుడు నీ జీవితాల్లో పని ఆగిపోద్ది.
అనారోగ్యమో, ఇబ్బందులు, ఆర్థికంగానో ఏదో ఒక రకంగా పని ఆగిద్ది, ఈ జీవన ప్రయాణం ముందుకు వెళ్ళదు. అటువంటి సమయాల్లో వెనకడుగే బాకండి. ఇది శత్రువు చేసినటువంటి పని, సాతానుగాడు నాకు ఈ శోధన కలిగిస్తున్నాడు, ఈ కష్టం అని చెప్పి ఇంకా ఇంకా బలంగా ప్రార్థన చేసుకోండి. దేవుడు తన కృపలో మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ముందుకు సాగాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు. 5వ అధ్యాయంలో అదే చూస్తాం మనం. పని ఆగిపోయిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇంకా ఏం చేస్తాంలే మేము పని అని చెప్పి ఇలా పనులు వీళ్ళు చేసుకుంటున్నారు. హగ్గయికి జకర్యాకి దేవుడు మాట్లాడతాడు. 5వ అధ్యాయం మొదటి వచనంలో, ఇవి ప్రాముఖ్యమైన వచనాలుగా మీరు మొదటి వచనాలు పెట్టుకోండి. 5వ అధ్యాయం, ప్రవక్తలైన హగ్గయియు ఇద్దోకు యూదా దేశమందున్న యెరూషలేమునందున్న ఉన్న యూదులకు
ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామం ప్రకటింపగా,
షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదా
యోజాదా కుమారుడైన యెషూవయును లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి.
యెరూషలేములో నుండి. చూడండి, పని ఆగింది 4వ అధ్యాయంలో, కానీ దేవుడు ఆపాడా? చెప్పండి, ఆపాడా? సాగిపోయేటట్లుగా 5వ అధ్యాయంలో కృప చూపించాడు. హల్లెలూయా. పని ఆగిపోయిందని నిరుత్సాహపడొద్దు. అయ్యో అయిపోయింది నా జీవితం అని కృంగిపోవద్దు. మరలా దేవుడు ప్రారంభం చేస్తాడు. కొంచెం కొంచెం టైం అలా. ఎత్తు పల్లాలు ఉంటాయి, ఎత్తు పల్లాలు ఉంటాయి. కొంచెం ఎక్కుతాం, మరలా ఒక్కోసారి దిగాల్సి వస్తుంది. దిగినప్పుడు బాధపడద్దు. అరే ఎక్కినప్పుడేమో సంతోషం, దిగినప్పుడేమో బాధపడిపోకూడదు. ఎక్కినప్పుడు ఎలా సంతోషంగా ఉన్నా దిగినప్పుడు కూడా ఓహో దేవుడు కొంచెం దించాడు, సాతాను శోధన వచ్చింది, కొంచెం దిగాం, కానీ ఇలాగే ఉండం, మరలా మనం లెగుస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి. దిగిన వారం దిగినట్టే ఉండం. ఏదో వస్తుంది కష్టం, వచ్చినంత మాత్రాన అలాగే ఉంటాం అనుకోబాకండి. మన దేవుడు అలాగే ఎప్పుడు ఉంచడో. దేవునికి స్తోత్రం. గడి చెప్పండి హల్లెలూయా. ఎత్తు పల్లాలు వస్తూ ఉంటాయి, ఎక్కుతాం దిగుతాం, ఎక్కుతాం దిగుతాం, అదే జీవితం. కానీ మనం ఆ ప్రతి సమయంలో కూడా ఎత్తునున్నా దిగువనున్నా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంటే చాలు, విజయం మాత్రం కంపల్సరీ మనల్ని వరిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విజయం మనదే, విజయం తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏడు చూడండి, దిగారు కొంచెం పని దిగారని వీళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే మళ్ళా అగ్గయ్యకి జకరికి చెప్పాడు, బాయ్ మీరేంది మీరు 16 సంవత్సరాల దగ్గర దగ్గర పని ఆపేశారంట, ఏంటి మరలా మీరు పని ఆపేశారు, వద్దు ప్రారంభం చేయండి అంటే అప్పుడు మరలా ఇల్లు పుంజుకున్నారు. జెరుబ్బాబెలు మరలా ఆజ్ఞనిచ్చి, బాయ్ దేవుడు చెప్పాడు ప్రవక్తల ద్వారా పని ప్రారంభం చేద్దాం. రాజుకు చెప్పాలా, ఏం చెప్పాలా? దేవుని మాట వినాలా, రాజు మాట వినాలా? రాజేమో పని చేయొద్దన్నాడు, దేవుడేమో పని చేయమన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఎవరి మాట విన్నారు? దేవుని మాటని పని చేశారు. పని విజయవంతంగా ముగిసింది. దేవునికి స్తోత్రం. గడే చెప్పండి హల్లెలూయా.
కాబట్టి మన జీవితంలో కూడా ఎత్తు పల్లాలు ఉంటాయి. ఎత్తు పల్లాలు ఉన్నప్పుడు కృంగిపోకండి, కృంగిపోబాకండి. దేవుడు తప్పకుండా మరలా ఎత్తుకు నడిపిస్తాడు, ఎత్తుకు నడిపిస్తాడు. ఆయన మాట వినాలైతే, ఆయన మాట విని ముందుకెళ్తుంటే తప్పకుండా మరలా మన జీవితాల్లో క్షేమకరమైనటువంటి రోజులని ఆయన నడిపిస్తాడు.